ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈ యొక్క డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తేదీ MUKKOTIEKADASI అంటే ఉత్తర ద్వారాలు తెరుస్తారు. అలాగే దక్షిణాయనంలో శయనేకాదశికి వెళ్ళినటువంటి యొక్క విష్ణుమూర్తి ఇప్పుడు యోగ నిద్ర నుంచి బయటకు లేస్తాడు. అప్పుడు ఆయన ఉత్తరాయణ మనకు ఉత్తర ద్వారాలు తెలుస్తారనమాట. అప్పటి నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. ఉత్తరాయణం అంతా కూడా ఆరు నెలలు పుణ్యకాలం అంటారు. పితృదేవతలు మోక్షానికి వెళ్ళటం ఇవన్నీ కూడాను చేస్తూ ఉంటారు. దక్షిణాయనంలో మనకు మహాలయ పక్షాలు వస్తాయి, అది వేరే. ఆ క్రియను వాళ్ళకు పెట్టి శాంతింపజేయడం, భూమికి తిరగడానికి వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళే దేవతలు కాబట్టి దక్షిణాయనం అంతా అవి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ పూజలు కూడా అలాగే ఉంటాయి మనకు. దేవీ నవరాత్రులు కావచ్చు, వాటెవర్ మేబీ బోనాలు కావచ్చు, చాలా ఉంటాయి శాంతిప్రాయంగా వినాయక చవితి ఇవన్నీ. నెక్స్ట్ ఈ ఉత్తర ద్వార దర్శనం జరిగిందంటే ప్రకృతి మనకు కొంచెం సహకరించడానికి జరుగుతుంది. కొంచెం చలి చలికి చలి, ఎండకి ఎండ ఉంటుంది. గమనించండి వాతావరణాన్ని, మబ్బులు ఉండవు. చలికి చలి, ఎండకి ఎండ, చిట్లాడిపోయి చర్మం అంతా పేలిపోతుంది. ఇలాంటి స్థితిలో ఈయన MUKKOTIEKADASI అంటే ద్వాదశ రాశులలో మనకు నక్షత్రాలు ఇరవై ఏడుగానే తీసుకున్నారు. అందులో ఏం చేశారంటే ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రంలో రెండు పాదాలు, శ్రవణ నక్షత్రంలో రెండు పాదాలు కలిపి ఈ యొక్క అభిజిత్ నక్షత్రం, అభిజిత్ లగ్నం అని పెళ్ళిళ్ళకైనా పెట్టడం తాత్కాలికంగా కుదరకపోతే ఏది. అలాగే శ్రీరామచంద్రుని వివాహం, సీతా సీతారామ కళ్యాణం శ్రీరామనవమి పండగ రోజు అభిజిత్ లగ్నంలో చేసి పెట్టడం ఇలా పెట్టారు. కాదండి, అభిజిత్ అనేది ఒక పోల్. మన భూమికి నార్త్ పోల్, సౌత్ పోల్ ఉండాలి. ఉన్నప్పుడు ఏమవుతుంది, ఉంటాయి ప్రతిదానికి ఆధారం. అయస్కాంత క్షేత్రాలు సైన్స్ మనం చదువుకున్నాం కదా, అయస్కాంత క్షేత్రాలు లేనిది, ఆ గ్రావిటీ లేనిది ఏది ఈ యొక్క శూన్యంలో స్టేబుల్గా ఉండలేదు. ఎక్కడో చోట పడిపోయి కూలిపోయి అనర్థం జరుగుతుంది. కాబట్టి కృష్ణుడు నేనే అభిజిత్ నక్షత్రాన్ని అని భగవద్గీతలో చెప్పుకున్నాడు. ఆ పాదాలకు వస్తాయి. నీలమాయక శ్యాముడైనటువంటి కృష్ణుడు అక్కడ ఉంటాడు కాబట్టి లాంగ్ చలికాలం దీర్ఘంగా వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి కొంచెం స్టేబుల్ అవుతుంది. ఆయన అక్కడ నిలుస్తాడనమాట. ఆ అభిజిత్ లేక కరువు తిరిగేదే భూమి. మనం రవి తిరుగుతాడంటున్నాం, రవి రవిగా తిరిగేది, రవి స్థిరం నక్షత్రం, ఆయన ఏం తిరగడు, అలాగే ఉంటాడు. ఈ భూమి వెళ్తుంది ఆ పాదాల మీదుగా వెళ్ళినప్పుడు అభిజిత్ నక్షత్రం నాలుగు పాదాలు కరువు మనకు అండాకారంలో ఉంటుంది. ఖగోళ శాస్త్రం అంతా రౌండ్గానో చతురస్రాకారంలాగానో మనం జాతకం వేసినట్టు ఉండదు.
అండాకారంలో ఉంటుంది, దూరంగా వెళ్తుంది, శీతల ధృవాలకు వెళ్ళినట్టుగా ఉంటుంది. దానికి చంద్రుని గ్రావిటీ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. సన్తో పాటు చంద్రుడు కూడా చల్లదనాన్ని ఇచ్చేవాడు. శరత్ చంద్ర శరత్కాల చంద్రులు అంటారు చూడండి. చంద్రుడు అంటే ఆ టైంలో మనం ఆశ్వీజ మాసంలో దేవీరు ఉపాసనలు చేసుకుని దసరా నవరాత్రులు చేసుకుంటాం. అత్తు అలాగే మనకు శరదృతువులో ఏమవుతుంది, వర్షాలు వస్తాయి. నవంబర్ అక్టోబర్ నవంబర్లలో మనకు తుఫాన్ల సీజన్ అన్నమాట. ఇవన్నీ గమనించుకోవాలి మనం. ఈ అభిజిత్ నక్షత్రంలోకి ఎప్పుడైతే భూమి ఎంటర్ అవుతుందో ఇక్కడ ఈటం లేస్తాడు, నిద్ర లేస్తాడు విష్ణుమూర్తి. అప్పుడు ఉత్తర ద్వారం ద్వారా మనము ఆ నమస్కారం చేసుకొని ఆ దే ఆ యొక్క దేవుని కింది నుంచి మనం తల వంచి ప్రదక్షిణాలు చేసుకోగలిగితే మనకు పాజిటివ్నెస్ ఎక్కువ వస్తుంది. ఆయన విష్ణువు పరిపాలించేవాడు దగ్గరికి లేచాడంటే యోగ పురుషుడు అండి. యో యొక్క శివుడే కాదు, యోగ విష్ణువు కూడా యోగానే. ఈ ఉత్తర దర్శనం ఎప్పుడైతే చేసుకుంటామో మనకు యాక్చువల్ చెప్పాలంటే ఈ రోజు నుంచే మనకు అన్ని దొరికే సీజన్ కాబట్టి మనకు పండగ చేసుకోవటానికి స్కోప్ ఏర్పడ్డది, ఒక దారి ఏర్పడ్డది సంక్రాంతి. మీరు చూడండి, డిసెంబర్ నవంబర్ మిడిల్ నుంచి తీసుకున్నట్లయితే సీతాఫలం పండ్లు కావచ్చు, రేగుపళ్ళు కావచ్చు, బదరీనాథ్ అని చెప్పాను కదా మీకు, బద్రీనాథ్ అని ఆ రేగుపళ్ళు ఆ టైంలో దొరుకుతాయి మనకు. బదరీ వృక్షం అంటాం, బద్రీనాథ్ దగ్గర ఆ ప ఆ పళ్ళే దొరుకుతాయి. ఈ బదరీ పళ్ళ పళ్ళను ఈ సీజను ఎండు మిరపకాయ సారీ రెడ్ మిర్చి, ఈ యొక్క ఉసిరికాయలు అన్ని సమస్తం ప్రతి పంట అందుతుంది. తొలి పైరు వరి కోత కూడా అయిపోతుంది, బియ్యం ఇంటికి చేరతాయి. ఇవన్నీ కూడా ఈ మాసంలోనే జరుగుతాయి. డిసెంబర్ అభిజిత్లేకి ఎప్పుడైతే భూమి ఎంటర్ అవుతుందో ఆ టైంలో ముక్కోటి దేవతలు లేస్తారు, ముక్కోటి దేవతలు లేస్తారు. అలాగే దీక్షల విరమణ కూడా జరుగుతుంది. యోగా దీక్షలు వీళ్ళంతా సాధన చేసుకునే వాళ్ళు కూడా ఈ టయానికి ఈ యొక్క ఆసనాలు సాధనాలు ఇవి చేసుకున్న మోక్ష స్థితికి ఎక్కువైనటువంటి సాధనలు, మెడిటేషను ఇలాంటివి కూడా ఇంకా సాధన పెంచుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఆ టైంలో చేసుకుంటూ ఉంటారు. ముక్తి దొరుకుతుంది, ముక్తి మార్గం ఏర్పడుతుంది. ఈ యొక్క VAIKUNTA EKADASI రోజు నుంచి మనం రోజులు తిరిగిపోతాయి అన్నమాట. ఎక్కువ అనారోగ్య సమస్యలు కూడా కంట్రోల్ అవుతాయి. దక్షిణాయనంలో మొదలైనటువంటి అనారోగ్య సమస్య ఇక్కడ ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనాలు తెలుసుకున్నప్పుడు అప్ప అప్పటి వరకు ఈ జలుబు, సీజనల్ రోగాలు అనేటివి కంట్రోల్ అయిపోతాయి. కేర్లెస్ అన్నది లేకుండా చక్కగా ఈ పండుగను జరుపుకొని ఆ టెంపుల్కి వెళ్ళి చక్కగా అక్కడ ఉత్తర ద్వార దర్శనంలో పెట్టినటువంటి ఆ దేవుని కింద నుండి మనము పయనించి ఆయన శయ్య నుంచి కింద నుండి ద్వారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి యథాభక్తితో బ్రాహ్మణునికి దక్షిణ చేసినట్లయితే మంచి జరుగుతుంది. మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. మనకి ఇదొక సైన్స్, ఈ సైన్స్ని కాదనలేము మనం. స్వస్తి.